మన AAG team short film పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలిభాగస్తులు కండి.
తండ్రి నాయనా. హలో! లేదండి. కుట్టలేదండి. మరీ మొన్న మీరిచ్చి ఈ రోజుకిమ్మంటే ఎక్కడండి? అసల ఖాళీ లేదండి. కుట్టేస్తానండి సాయంత్రానికి. వీలైనంత వరకు కుట్టేసి ఇచ్చేస్తానండి. లేదండి. అందరూ కూడా నాకు అర్జెంటు, నాకు అర్జెంట్ అంటున్నారు. ఆ! సరేనండి. కుట్టిచ్చేస్తానులెండి. బాబోయ్! తినేత్తన్నారనుకో. ఎన్నని కుట్టాలి ఏంటో అప్పటికప్పుడు ఇచ్చేస్తారు. కుట్టేయమంటారు. ఎవరికి వీలవుతది?
హాయ్ వదిన, ఎలా ఉన్నారు?
బావున్నానమ్మా. ఇదిగో ఉదయం లేసిన కాడి నుంచి టెన్షన్ టెన్షన్‌గా ఒకరి తర్వాత ఒకరు మాయి కుట్టండి, మాయి కుట్టండి అంటున్నారు.
నాది కూడా బ్లౌజ్ కుట్టాలి వదిన.
నీది కూడానా? అసలు చాలా ఉన్నాయిరా. అసలు వీలవదురా బాబు.
ఫంక్షన్‌కి వేసుకెళ్ళాలి వదిన.
నువ్వు కూడా ఇప్పుడు తీసుకొస్తే ఎలా చెప్పు మానస?
ఏదోటి మ్యాచింగ్ అవుతుంది అనుకున్నాను వదిన, కానీ ఏది మ్యాచ్ అవ్వట్లేదు.
అవుతే 4 రోజులు అవుతది. పర్లేదా 4 రోజులకి?
లేదు వదిన, ఎల్లుండికి కుట్టించండి.
అమ్మో! ఎల్లుండి కంటే ఎలారా బాబు? ఇదిగో చూడు అసలు ఎన్నున్నాయని.
మీరే అలా అంటే ఎలా వదినా?
సరే అయితే రేపు సాయంత్రానికి కుట్టిచ్చేస్తాను. నువ్వు చేతి వర్క్ చేసేసుకో అయితేని. మరి మరీ అర్జెంట్ అంటున్నారు కదా మీరు.
ఆ, సరే వదిన.
అక్కడ పెట్టారా నేను కుట్టేస్తానులే.
త్వరగా కుట్టేయండి వదిన.
అలాగే.
అయిపోయిన తర్వాత ఫోన్ చేయండి వదిన, తమ్ముడిని పంపిస్తాను.
ఆ! సరేనమ్మా.
హాయ్ మావయ్య.
హాయ్ అమ్మ, ఎలా ఉన్నావు?
బాగున్నాను మావయ్య.
నిన్న ఎగ్జామ్ ఎలా రాసావు?
బాగా రాశాను మావయ్య.
మరి రేపేంటి ఎగ్జాము?
రేపు పిఎస్ మావయ్య.
పిఎస్ఆ? మరి బాగానే చదువుతున్నావా?
బాగానే చదువుతున్నాను.
మరి పొద్దున్న వాక్యం చదివావా? ప్రార్థన చేసుకున్నావా?
నువ్వేంటి మావయ్య ఎప్పుడు కనిపించిన ఈ ప్రశ్నలు తప్ప ఇంకేం అడగవా? మరీ ప్రార్థన చేసుకోకుండా ఉంటామా?
అదేం కాదమ్మా, మన భక్తిలో బాగుంటేనే అన్ని విషయాలు బాగుంటాం. నిజం చెప్పు, పొద్దున్న బైబిల్ చదివావా?
లేదు మావయ్య, ఎగ్జామ్స్ కదా, ఇవి చదవడానికే టైం సరిపోతుంది. బైబిల్ చదవలేదు.
అయ్యో, అలాగే తెలగమ్మా. ప్రార్థన చేసుకుని వాక్యం చదివిన తర్వాత మనం పనులు చేసుకోవాలి, సరేనా?
అలాగే మావయ్య.
అమ్మేది?
లోపల ఉంది మావయ్య.
సరే చదువుకో నువ్వు.
తమ్ముడు చాలా లేట్ అయిపోయినట్టుందిరా.
అక్క, BHIMAVARAM ట్రాఫిక్ వల్ల లేట్ అయిందక్క.
అవునా? కూర్చోరా. టిఫిన్ చేసి బయలుదేరావా?
చేస్తానక్క. ఏంటక్క చాలా బిజీగా ఉన్నట్టున్నారు?
అవునరా బాబు, ఫంక్షన్లు కదా, ఒకరి తర్వాత ఒకరు తినేస్తున్నారు, మాది కుట్టండి మాది కుట్టండి అని. టీ తీసుకొస్తాను.
ఇప్పుడు ఏమొద్దక్క.
టీ తాగుతాగుండ్రా.
వద్దక్క, పర్లేదు.
సరే, ఇంకేంట్రా విషయాలు?
ఇంకేముందక్క, మీరే చెప్పాలి. అందరూ బాగున్నారక్క?
అందరూ బాగున్నారా? నాకే అసలు ఖాళీ ఉండట్లేదు, ఊపిరాడట్లేదురా బాబు. ఇదిగో ఒకరి తర్వాత ఒకరు రోజు ఫోన్ చేసి తినేస్తున్నారు కుట్టమని. బయట చూస్తే ఫంక్షన్లో, ఇంట్లో చూస్తేనేమో మిషన్ వర్క్. ఒకరి తర్వాత ఒకరు మాకు అర్జెంటు మాకు అర్జెంటు అంటున్నారు. ఎప్పుడు తెల్లారుతుందో ఎప్పుడు చీకటడుతుందో కూడా తెలియట్లేదు నాకు. ఇది సరిపోతుంది నాకు.
అవునక్క, నువ్వెంతలా కష్టపడి పని చేయడానికి దేవుడు ఎంత ఓపిక ఆరోగ్యం ఇచ్చాడు.
అవును తమ్ముడు, దేవుడే గనక ఆ శక్తి ఆరోగ్యం ఇవ్వకపోతే నేను ఏ పని చేయలేను తమ్ముడు.
అక్క, నాకు ఒక డౌట్ అడగనా?
అడుగు తమ్ముడు.
మరి నువ్వు బాధపడినట్టు అడుగుతాను మరి.
నేనెందుకు బాధపడతాను తమ్ముడు, అడుగు.
నీకు శక్తిని జ్ఞానాన్ని ఇచ్చి సహాయం చేసే దేవునితో రోజులు ఎంత సమయం గడుపుతున్నావు?
అసలు ఈ వారం వాక్యమే చదవలేదు. ఎక్కడ తమ్ముడు, ఖాళీ ఉండట్లేదు. ప్రార్థన అంటే చేసుకుంటున్నాను కానీ వాక్యం చదివేంత ఖాళీ ఉండట్లేదురా.
నీకు ఇంత సహాయం చేస్తున్న దేవునికి కూడా ఖాళీ లేదని పట్టించుకోకపోతే నీ పరిస్థితి ఏంటి? ఒకప్పుడు దేవునితో ఎంతో సమయం గడిపే నువ్వు ఇప్పుడు ఖాళీ లేని పనులు వచ్చేసరికి దేవుని పక్కన పెట్టేశావు.
ఆయనతో సహవాసం చేస్తే మేలని, ఆయన వాక్యమే మనం బ్రతికించేదని, మారాన్ని మధురంగా చేశాడని, నీటిని ద్రాక్షరసంగా మార్చాడని, ఆయన బండని చీల్చక నీళ్లు ఉబికాయని, గాలిని సముద్రాన్ని గద్దించగా అవి హద్దు మేరకు ఆగిపోయాయని, ఆయన మాటతో వలవేయగా వల పగిలిపోయిన సమృద్ధిగా చేపలు పట్టారని, ఇన్ని శక్తిగలిగిన కార్యాలు ఆయన ద్వారా, ఆయన వాక్యం ద్వారా జరిగాయని తెలిసి నిన్ను బలపరిచి నీకు ధైర్యం చెప్పి, వాక్యం ద్వారా నీకు జ్ఞానం నేర్పి, నిన్ను సమాజంలో బ్రతకడానికి సహాయం చేసిన దేవుని సహవాసాన్ని మరిచి, వాక్యం చదవక, ప్రార్థన చేయక, నీ పనుల బిజీతో ప్రభువుని పక్కన పెట్టి ప్రభు కొరకు ఏం చేసావు? ఎవరిని ప్రభులోకి నడిపించావు? నీ వల్ల ప్రభుకి ఏమైనా మేలు కలిగిందా? నీకన్నా ముందు కీర్తనని అడిగాను, ప్రార్థన చేసావా, బైబిల్ చదివావా అని. తన కూడా ఈ వారం పబ్లిక్ ఉంది మావయ్య, రాత్రి పగలు రెస్ట్ లేకుండా చదివినా జ్ఞాపకం ఉండడం లేదు, పరీక్షల్లో పాస్ అవుతానో లేదో అని భయంగా ఉంది అంది. బైబిల్ అయితే అసలు చదవలేదు, మార్నింగ్ లేచిన వెంటనే కొంతసేపు ప్రార్థన చేశానని చెప్తుంది. అక్క, నేను చెప్పే మాట నీకు బాధ కలిగిస్తే నేనేం చేయలేను. కానీ మొదట ప్రార్థన, దేవుని వాక్యం చదివి ఆయనతో కొంత సమయం గడిపి, రోజు నీ దగ్గరికి చాలామంది వస్తారు, కనీసం ఒక్కరికైనా దేవుని గురించి చెప్పడానికి ప్రయత్నించు. అలా చేయడానికి ప్రభు సహాయం కొరకు దేవుని అడుగు. తప్పనిసరిగా ఆయన పని మనం చేస్తే మన పని ఆయన చేస్తాడు. అలా అని కష్టపడొద్దు, ప్రతిరోజు మీ పనులు మానేసి దేవుడి పని చేయాలని చెప్పడం లేదు. రోజులో ఏదో ఒక సమయం ఆయన కొరకు పనిచేయాలి. మన పనులు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. రాత్రి పగలు పనిచేసిన చనిపోయే వరకు ఏవేవో సమస్యలు, ఏవేవో పనులు ఉంటూనే ఉంటాయి. కానీ తాళం లేక పనిచేయవానికి నష్టమే ప్రాప్తించునని, యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యం ఇస్తుందని, నరుల కష్టం చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదని వాక్యంలో రాయబడి ఉంది కదా. నువ్వు చేసేది ఆశీర్వాదకరంగా ఉండాలన్నా, నీ బిడ్డ జ్ఞానంతో నింపబడాలన్నా, భవిష్యత్తు బాగుండాలి, మన ద్వారా కొందరు రక్షించబడాలంటే మనం అనేకులను ఆయన రాజ్యం కొరకు సిద్ధపరుస్తూ దేవునికి ప్రథమ స్థానాన్ని ఇవ్వాలక్క.
నిజమే తమ్ముడు, నా పనుల బిజీలో పడిపోయి వాక్యం చదవడం, ప్రార్థన చేయడం తగ్గిపోయింది. కొద్ది కొద్దిగా బత్తిలో కూడా చల్లారిపోయాను. చిన్నోడువైనా నేను వెనుకబడి ఉన్న స్థితిని గుర్తు చేసి చాలా చక్కగా చెప్పావు తమ్ముడు. ఇక నుండి నువ్వు చెప్పినట్లుగా మమ్మల్ని స్థితిలో ఉంచిన దేవుని మర్చిపోకుండా దేవుని కొరకు జీవిస్తూ ఆయనతో సహవాసం చేస్తూ దేవుడు నాకు ఇచ్చిన కృపను కాపాడుకుంటాను.
ఈ రోజుల్లో హెచ్చరిస్తుంటే చాలామంది నిందేసి దూరం అయిపోతున్నారు. కానీ నువ్వు చాలా బాగా అర్థం చేసుకున్నావు అక్క, చాలా సంతోషం.
ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎంతసేపు దేవునికి మొదటి ప్రాధాన్యత అని, ఆయన కొరకు జీవించాలని నోరు తెరిస్తే ఇదే మాటలు తప్ప వీరికి ఇంకేమీ తెలీదా అని అనుకుంటున్నావా? ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయంలో దేవుడైన యెహోవా మనము దీర్ఘాయుషు గలవారిగా జీవించాలి అంటే ఆయన మాటలను కూర్చున్నా, లేచినా, నడిచినా, పండుకున్నా ఆయనను గూర్చి మాట్లాడాలని, వాటిని పిల్లలకు అభ్యసింపచేయాలని తెలియజేస్తున్నాడు. ఈనాడు అనేకమైన వాటిని అభ్యసింపచేయడానికి ఎంతో డబ్బు ఖర్చు చేస్తున్నాం. కానీ పెద్దవారైనా తొలగిపోని, చెడిపోని దీర్ఘాయుష్మంతులను చేసే దైవిక బోధను ఎవరూ నేర్పించడం లేదు. అట్టి బోధలో పెద్దవారును నడవడం లేదని దేవుడు మా హృదయాల్లో పెట్టిన భారాన్ని బట్టి మొదటి ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఆయనకేనని, ఆయన పని మనం చేస్తే మన పని ఆయన చేస్తారని తెలియజేస్తున్నాం. పదే పదే ఇదే విషయాన్ని ప్రభు మా ద్వారా తెలియజేస్తున్నాడని అంగీకరిస్తే ప్రేమపూర్వకంగా స్వీకరించు. ఆయన రాజ్యం కొరకు అందరం కలిసి పనిచేద్దాం.